శ్రీమాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. మనము ఏ పూజ చేసినా, ఏ వ్రతం కానీ, నోము కానీ, ఏది పెళ్ళిళ్ళు ఒడుగులు ఏది చేసినా ముందు మనము ప్రథమ పూజ వినాయకుడికే చేస్తాం కదా. అలాంటిది మనము ఈ గణేషుని దండకాన్ని పఠించి మనము ఎటువంటి విఘ్నాలు లేకుండా ఏ పూజలు చేసినా విద్యాభివృద్ధి అయితేనేంటి, మీ ఇల్లు కానీ, ఏదైనా ఉద్యోగాలు కానీ, వ్యాపారాలు కానీ, ఏది చేసినా మనకు విజయాన్ని కలుగుతుందన్నమాట ఈ దండకం పఠించడం వల్ల, వినడం వల్ల. కాబట్టి నేను పఠిస్తాను, మీరు విని మీరు ఆ విజయాన్ని మనందరం పొందుదాం. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీపార్వతీపుత్ర లోకత్రయస్తోత్ర సత్పుణ్యచారిత్ర భద్రే భవక్త్ర మహాకాయ కాత్యాయనీనాథ సంజాత స్వామి శివాసిద్ధి విఘ్నేశ నీ పాదపద్మంబులన్నీదు కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మౌళి బాలేందు కంఠంబు నీ నాలుగు హస్తంబులున్నీ కరాళంబు నీ పెద్ద వక్త్రంబు నీ ఏకదంతంబు నీ పాదహస్తంబులంబోదరంబున్ సదా మూషికాశ్వంబు నీ మందహాసంబు నీ చిన్న తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకర్ణంబు నీ నాగయజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మొక్కంగా శ్రీగంధమున్ గుంకుమంబక్షతాల్లాజలున్ చంపకంబుల్ తగున్ మల్లెలున్ మొల్లలున్ మంచి చేమంతులున్ తెల్లగన్నేరులున్ మంకనల్ పొన్నలున్ పువ్వులున్ ముంచి దూర్వంబులున్ తెచ్చి శాస్త్రోక్త రీతిని సమర్పించి పూజించి సాష్టాంగముంజేసి విఘ్నేశ్వరా నీకు టెంకాయ పొన్నంటి పండ్లున్ మరిన్ మంచివో నిక్షు కంఠంబులున్ రేకు పండ్లున్ అప్పడంబుల్ వడల్ నేతి బూరెల్ మరిన్ గోధుమప్పంబులున్ మండిగల్ పున్కుల్ బూరెలున్ గారెలున్ చొక్కమౌ చల్మిడిన్ బెల్లమున్ దేనయుంజున్ను పాలాజ్యమున్నాను బియ్యంబు నామ్రంబు బిల్వంబు మేల్ బంగరున్ పళ్ళె ముందుంచి నైవేద్యమున్ పంచ నీరాజనమున్ నమస్కారముల్ చేసి విఘ్నేశ్వర నిన్ను భుజింపకే అన్య దైవంబులున్ ప్రార్థనలు చేయుటల్ కాంచనంబుల్లకే ఇన్ముదాగోరు చందంబుగాదే మహాదేవ యో దేవ చూడామణి లోకరక్షామణి బంధు చింతామణి స్వామి నిన్నెంచ నేనెంత నీ దాస దాసాను దాసుండనో శ్రీదొంత రాజాన్వయవాయుండ రామాభిదాసుండ నన్నిప్పుడు చేపట్టి సుశ్రేయసుంజేసి శ్రీమంతుగంజూసి హృత్పద్మ హృత్పద్మ సింహాసనారూఢతల్నిచ్చి కాపాడుటే కాదు, నిన్ గొల్చి ప్రార్థించు భక్తాళికిన్ కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బుద్ధియున్ విద్యయున్ పాడియున్ పంటయున్ పుత్ర పౌత్రాభివృద్ధిల్ గగన్ కల్గగా చేసి పోషించుమంటిన్ కృపన్ గావుమంటిన్ మహాత్మా ఇవే వందనంబుల్. శ్రీ గణేశ నమస్తే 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 నమో నమః. చక్కగా మనందరం ఈ స్తోత్రాన్ని, స్తుతిని చదివి ఆ గణేషుని తాలూకా ఆ కృపకు పాత్రులై సర్వ విజయాల్ని మనము ఆ గణేషుని దయ వల్ల పొందుదాం. ఈ చదివే విధానము మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై.